ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిక కీలక వ్యాఖ్యలు చేశారు రాష్ట్రంలోని లక్షలాది మంది మాదిక బిడ్డలు వర్గీకరణ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పారు గుంటూరులోని ర్యాండ్ నాగార్జున హోటల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు వర్గీకరణ నివేదికను త్వరగా పూర్తి చేసి కమిషన్ ఇస్తే నిరుద్యోగులకు ఎంతో మేలు జరిగే అవకాశం ఉందని చెప్పారు వర్గీకరణపై ముఖ్యమంత్రి చంద్రబాబు గతంలోని సానుకూలంగా స్పందించిన సంగతి తెలిసిందేనన్న ఆయన దీనిపై ఏక సభ్య కమిషన్ జారీ చేయడం చూస్తే చాలా ఆనందంగా ఉందని ఆయన తెలియజేశారు

ஓகே சார் ஆஃப் அது ஸ்டேஜ் எக்ேண்ட் ரெடி சார் ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడంలో భాగంగా సుప్రీంకోర్టు తీర్పును అధ్యయనం చేసి తదుపరి వర్గీకరణ అమలు చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా ఆధ్వర్యంలో ఏక సభ్య కమిషన్ నియమించడాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్వాగతిస్తున్నది మేము ముఖ్యమంత్రి గారిని కలిసిన కొద్ది రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారం కమిషన్ నియమించిన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తున్నాం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా త్వరగా వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేయాలని అందుకనుగుణంగా తదుపరి చర్యలు వెంటనే తీసుకోవాలని మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది అది నవంబర్ ఐదున మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిశాం ఆ రోజే హామీ ఇవ్వడం జరిగింది త్వరగా వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయడం కోసం ఒక ఏక సభ్య కమిషన్ నియమిస్తామని అది త్వరలోనే నియమిస్తామని అదే సమయంలో కమిషన్ నివేదికను త్వరగా రప్పించడం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రతి నిబంధనంతో చెప్పిన దాని ప్రకారమే ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది సీనియర్ ఐఏఎస్ అధికారి దేశంలో ఒక గౌరవ స్థానంలో ఉండబడే ఒక కమిషన్కి సంబంధించిన నేతృత్వం వహిస్తున్న పెద్దలు రాజీవ్ రంజన్ మిశ్ర గారి ఆధ్వర్యంలో చేపట్టబోయే ప్రతిదానికి ఎంఆర్పి సపోర్ట్ ఇస్తుంది మా ఆవేదనను తన ముందు చెప్పడం కోసం మాకు జరిగిన అన్యాయాన్ని ఆధారాలతో సహా మరొకసారి కమిషన్ ముందు ప్రదర్శిస్తాం ఆధారాలు చూపెడతాం ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని సంపూర్ణంగా న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం అదే సమయంలో ఇటు ప్రభుత్వానికి అంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కమిషన్ ఏకసభ్య కమిషన్ చైర్మన్గా నియమించబడ్డ గౌరవ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారికి మా వైపు నుంచి ముందుగా ఒక అపీల్ చేస్తున్నాం కమిషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి రెండు నెలలలోపు కమిషన్ నివేదిక ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కోరినట్టుగా మీడియా ద్వారా చూశాం ఆ రెండు నెలల కాలాన్ని మినిమం ఒక నెల రోజుల్లో నివేదిక వచ్చే విధంగా ప్రభుత్వం మరియు కమిషన్ చొరవ తీసుకోవాలని అందుకు అనుగుణంగా ముందుకు సాగాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అదే సమయంలో కమిషన్ చైర్మన్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను సుప్రీంకోర్టు తీర్పును అధ్యయనం చేసి వర్గీకరణను ఎలా అమలు చేయాలనే విషయంలో హర్యానా ప్రభుత్వం కూడా ఒక కమిషన్ వేసింది అది ఎస్సీ కమిషన్ వేయడం జరిగింది ఆ ఎస్సీ కమిషన్ నివేదిక పది రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం అందించిన రాష్ట్ర ప్రభుత్వానికి అందించినట్టుగా హర్యానా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఆగస్టు ఎనిమిదిన ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది ఆగస్టు ఎనిమిదిన ఎస్సీ కమిషన్ హర్యానా ప్రభుత్వం వేసింది కమిషన్ నివేదిక ఆగస్టు పద్దెనిమిదికి సమర్పించడం జరిగింది అదే రోజు కమిషన్ నివేదికను ఆమోదిస్తున్నట్టుగా హర్యానా క్యాబినెట్ నిర్ణయం కూడా తీసుకున్నది దాన్ని దృష్టిలో పెట్టుకొని కమిషన్ కనీసం ఒక నెల రోజుల గడువులోపు ఎస్సీ వర్గీకరణ మీద అధ్యయనాన్ని పూర్తి చేసి తదుపరి నివేదిక త్వరగా ఇవ్వగలిగితే రాష్ట్రంలో ఉండబడే లక్షలాది మంది నిరుద్యోగులకు వాళ్ళ ఆశలకు న్యాయం చేసినట్టు అవుతుంది ఒక మాదిగ బిడ్డల మాదిగ ఉపకులాల బిడ్డల నిరుద్యోగులకే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉండబడే అన్ని వర్గాల బిడ్డలు అన్ని వర్గాలకు సంబంధించిన నిరుద్యోగులు త్వరగా నోటిఫికేషన్లు రావాలని త్వరగా మాకు ఉద్యోగ అవకాశాలు దక్కాలని చెప్పి లక్షలాది మంది నిరుద్యోగులు కూడా తదుపరి నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న విషయం అందరికి తెలిసిందే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేసింది అది మాదిగల మీద మాదిగ నిరుద్యోగుల మీద పెద్ద మనసుతో తీసుకున్న నిర్ణయం అది ఎస్సీ వర్గీకరణ పూర్తయ్యేంత వరకు ఎస్సీ వర్గీకరణ మీద వేసిన కమిషన్ రిపోర్ట్ ఇచ్చేంత వరకు వర్గీకరణ మీద వరకు ఎలాంటి నోటిఫికేషన్లు ఇవ్వమని చెప్పి అటు ముఖ్యమంత్రి గారు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు గౌరవ సోదరులు లోకేష్ గారు కూడా స్పష్టం చేయడం జరిగింది అంటే వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టినా నోటిఫికేషన్లు ఇచ్చిన మాదిగలకు అన్యాయం జరుగుతుందనే విషయం గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుసు కనుక సోదరులు గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు కూడా తెలుసు కనుక మాదిగ నిరుద్యోగులకు న్యాయం చేయడం కోసమే మాదిగ ఉప్పు కులాల నిరుద్యోగులకు న్యాయం చేయడం కోసమే వర్గీకరణ జరిగినాకనే నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పడం అనేది మేము హర్షిస్తున్నాం అభినందిస్తున్నాం ధన్యవాదాలు కూడా చెప్తున్నాం కానీ అన్ని వర్గాలకు సంబంధించిన నిరుద్యోగులు త్వరగా నోటిఫికేషన్లు రావాలని చెప్పి వర్గీకరణ జరిగినాకనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మాదిగా నిరుద్యోగులు కోరుకోవడంలో అర్థం ఉన్నది అందుకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడంలో కూడా మేము స్వాగతిస్తున్నాం అభినందిస్తున్నాం మా ఆవేదనను సరిగ్గా అర్థం చేసుకున్నందుకు మేము అభినందిస్తున్నాం అర్థం చేసుకునే ముఖ్యమంత్రి కాబట్టి కానీ అన్ని వర్గాల నిరుద్యోగులు కూడా ఎదురు చూస్తున్నారనే విషయం మర్చిపోకుండా తదుపరి నోటిఫికేషన్లు త్వరగా రావాలంటే వర్గీకరణ రిపోర్టు త్వరగా రావాలి కనుక ఆ నివేదిక త్వరగా వచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి కమిషన్ ఏకసభ్య కమిషన్ కమిషన్ గా నియమించబడ్డ గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా గారు కూడా ఈ విషయంలో మనసులో పెట్టుకొని త్వరగా నివేదిక ఇవ్వడానికి తదుపరి వర్గీకరణ చర్యలు చేపట్టడానికి సహకరించాల్సిందిగా పెద్ద మనసు చేసుకొని కొంత పని విధానాన్ని వేగవంతం చేయాల్సిందిగా నేను అన్ని వర్గాల నిరుద్యోగుల పక్షాన వాళ్ళ ఆవేదన కూడా అర్థం చేసుకున్న వ్యక్తిగా నేను అప్పీల్ చేస్తున్నాను దాన్ని పెద్ద మనసుతో రాష్ట్ర ప్రభుత్వం మరి కమిషన్ కూడా పెద్ద మనసుతో ఆలోచించి త్వరగా రిపోర్ట్ ఇచ్చే విధంగా అధ్యయనం పూర్తి చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను నేను ఎందుకంటే హర్యానాలో ఆగస్టు ఎనిమిది వేసి పది పద్దెనిమిది తారీఖు నాడు పది రోజుల్లోనే అక్కడ కమిషన్ నివేదిక ఇచ్చింది నివేదిక మీద క్యాబినెట్ ఆమోదించింది అందువల్ల కనీసం ఇక్కడ ఒక నెల రోజుల్లో పూర్తి చేసిన కూడా డిసెంబర్లో పూర్తి చేస్తే నూతన సంవత్సరంలో వెలుగులు నిరుద్యోగులకు వెలుగులు వచ్చే విధంగా అన్ని వర్గాల నిరుద్యోగులకు వాళ్ళ జీవితంలో వచ్చే విధంగా కనీసం డిసెంబర్ లోపు వర్గీకరణ మీద నియమించబడ్డ కమిషన్ నివేదికను ఇవ్వగలిగితే అది జనవరి మొదటి వారం లోపు ఖచ్చితంగా వర్గీకరణ ప్రక్రియ అమలు జరుగుతాయి అప్పుడు మాదిగ నిరుద్యోగులకే కాకుండా అదే సమయంలో ఉపకులాల నిరుద్యోగులకే కాకుండా అన్ని వర్గాల నిరుద్యోగులకు వాళ్ళ ఆశలకు మనం న్యాయం చేసినట్టు అవుతుంది దాన్ని దృష్టి పెట్టుకునే మా అప్పీల్ చేస్తున్నాం ఇది మాదిగ నిరుద్యోగుల పక్షాన్నే కాకుండా అన్ని వర్గాల నిరుద్యోగుల పక్షాన్ని కూడా ఈ అప్పీల్ చేస్తున్నాం ఇది అర్థం చేసుకుంటారని చెప్పి ముఖ్యమంత్రి గారిని అదే సమయంలో గౌరవ రంజన్ మిశ్రా గారిని కూడా రాజీవ్ రంజన్ మిశ్రా గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఇకపోతే మొన్న ఈ కమిషన్ వేసే నిర్ణయం తీసుకునే సమయానికి కమిషన్ వేసే నిర్ణయం తీసుకునే సమయానికి గౌరవ పెద్దలు ఒక మంచి అభిప్రాయంతో ఉన్నారని తెలిపింది ఇటు మాల సామాజిక వర్గానికి సంబంధించిన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు మంత్రులను కూర్చుండబెట్టుకొని ఒక మనం ఎన్నికల్లో మాటిచ్చాము అంతకంటే ము ముఖ్యంగా గతంలో మనం అమలు చేశాము సుప్రీంకోర్టు తీర్పు కూడా అందుకు అనుగుణంగానే ఉన్నది కనుక సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం అని చెప్పింది గతంలో మనమే అమలు చేశాము కానీ కొన్ని అవరోధాల వల్ల ఇప్పుడు ఆగిపోయింది గతంలో సుప్రీంకోర్టు క్లియర్ చేసింది కనుక మనం ఎన్నికల్లో హామీ కూడా మనం ఇచ్చాం కనుక దాన్ని తదుపరి మనం అమలు చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పినప్పుడు పెద్ద మనసుతో మాదిగా ఎమ్మెల్యేలు అంటే దళిత వర్గాల సంస్థ ఎమ్మెల్యేలు మంత్రులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మన పవన్ కళ్యాణ్ గారి ముందే పవన్ కళ్యాణ్ గారు కూడా సమావేశం ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ గారి ముందే తన అభిప్రాయం వ్యక్తం చేసినప్పుడు గౌరవ మాదిగ ప్రజాపతిలందరూ కూడా ఖచ్చితంగా మనం ఇచ్చిన హామీ కనుక గతంలో అమలు చేసిందే గనుక తప్పకుండా దీన్ని ముందుకు నడిపించాల్సిందే అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న చొరవకు అందరూ అంగీకరించినట్టుగా అక్కడ స్పష్టంగా వారు కూడా సూచనలు చేసినట్టుగా కూడా స్పష్టంగా పేపర్లు టీవీలో ప్రచారం జరిగింది అంటే ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకునే ముందు ఏకపక్షంగా నిర్ణయం తీసుకోలేదని గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అమలు చేసినప్పుడు కూడా కమిషన్ వేసిండని కమిషన్ నిర్ణయం వచ్చిన తర్వాత కూడా మాలామాదిగా మంత్రుల్ని మాలామాదిగా ఉపకులాలకు సమస్య ఎమ్మెల్యేలను కూర్చుని ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడని ఇప్పుడు కూడా అదే సాంప్రదాయాన్ని ఇప్పుడు కూడా అదే సాంప్రదాయాన్ని ఆయన కొనసాగిస్తున్నాడు అనడానికి మొన్న మాలామాదిగా మ ఎమ్మెల్యేలని మంత్రుల్ని ప్రజాపతిలందరినీ కూర్చుని పెట్టడమే వాళ్ళ అభిప్రాయం కూడా సానుకూలంగా ఉండడమే ఆయన అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటాడు అనడానికి న్యాయమైన నిర్ణయం ఆయన తీసుకోవాలని మనసులో ఉన్న అందరిని ఒప్పించి మెప్పించి తీసుకుంటాడు అనేదానికి అది బలమైన సాక్ష్యంగా ఉన్నదనే విషయం కూడా మేము గుర్తు చేస్తూ అందులో ఒక సూచన చేశారు మాల ప్రజాపతిలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించిన మా సోదరులు ఒక సూచన చేశారు ఏబీసీడీ కాకుండా ఏబీసీ ఉంటే సరిపోతుంది ఏబిసిడి కాకుండా ఏబిసి ఉంటే సరిపోతుందని చెప్పి డి గ్రూప్ అవసరం లేదన్నట్టుగా చెప్పడం జరిగింది డి గ్రూప్ అవసరం లేదని చెప్పడానికి మా మాల ప్రజాప్రతులు ఒక అభిప్రాయం చెప్పడం జరిగింది డి గ్రూప్ అంతా డి గ్రూప్లో ఆది ఆంధ్రులు ఆది ద్రావిడులు ఇతర కొన్ని కులాలు చేర్చడం జరిగింది ఆ డి గ్రూప్ మొత్తం ఎస్సీ మాలలే గనుక డిని సీలో కలపాలని చెప్పి వాళ్ళు ఒక సూచన చేశారు డి గ్రూప్ అవసరం లేదన్నట్టుగా సార్ డిని సీలో కలిపితే సరిపోతుంది అన్నట్టుగా వాళ్ళు సూచన చేశారు మేము ఆ సూచనకు మా నుంచి మా అభిప్రాయం ఏంటంటే మేము ఆ సూచనకు మా నుంచి అభిప్రాయం ఏంటంటే మేము డి గ్రూప్ వద్దనడంలో మాకు అభ్యంతరం లేదు డి గ్రూపును వద్దనడంలో ఏబిసికి పరిమితం చేయి అనడంలో మాకు అభ్యంతరం లేదు కానీ డి గ్రూప్ను సి గ్రూప్లో కలపడాన్ని మాదిగలుగా మేము అంగీకరించాం డి గ్రూప్ను సి గ్రూప్లో కలపడాన్ని మాదిగలు మేము అంగీకరించాం ఎందుకు అంగీకరించామంటే డి గ్రూప్ అనేది ప్రధానంగా ఆది ఆది ఆంధ్ర ఆది ద్రావిడ వాళ్ళని పెట్టారు ఆది ఆంధ్రలో మా సోదరవర్గం అంటున్నట్టుగా తూర్పుగోదావరి జిల్లాలో డెబ్బై శాతం ఆది ఆంధ్రులు షెడ్యూల్ కులాల మాల కులానికి వర్తిస్తుందని వాళ్ళు భావించుకున్నారు లేదా మొత్తం షెడ్యూల్ కులాల మాల వర్గానికి సంబంధించిన వాళ్ళే ఆది భావించుకున్నారు కానీ ఇక్కడ రెండో విషయం ఏంటంటే ఆనాడు ఆది ఆంధ్ర ఉద్యమం జరిగినప్పుడు మద్రాసు పరిపాలనలో మేము ఆది ఆంధ్రులమని మద్రాసు పరిపాలనలో మేము ఆది ద్రావిడులమని ఆనాడు ఉద్యమం జరిగినప్పుడు ఆ ఉద్యమం మొత్తం మాదిగల్ని ప్రభావితం చేసింది ఆ ఉద్యమం మాలామాదిగని ప్రభావితం చేసింది అంటే దళితుల ఆత్మగౌరవ ఉద్యమం దళితుల అస్తిత్వ ఉద్యమం ఆనాడు అని చెప్పుకుంటూ కొద్దిగా కించపడుతున్నారని చెప్తున్న రోజుల్లో మేము ఆది ఆంధ్రులము ఆది ద్రావిడలం అని చెప్పి దళిత వర్గాలు దాన్ని ముందుకు తీసుకొచ్చినాయి ఆనాటి ఉద్యమ ఫలితం ఇప్పుడు ఆత్మగౌరవం పోరాటానికి చుండూరు ఉద్యమం కారం చెడు ఉద్యమాలు ఎట్లా చెప్పుకుంటామో దళితుల ఆత్మగౌరవ పోరాటానికి దళితుల అస్తిత్వ పోరాటానికి లేదా దళితుల ప్రతిఘటన పోరాటానికి కారం చెడు చుండూరు ఉద్యమాలని ఎట్లయితే మనం చెప్పుకుంటామో ఆనాడు దళితుల ఆత్మగౌరవ పోరాటం మేము దళితులము మాదిగలము అని చెప్పే స్థాయి నుంచి మేము ఆది ఆంధ్రలము ఆది ద్రహ అంటే మేము ఆది ఆంధ్రులము మేమే ఆది ద్రహ అని చెప్పి ఒకవైపు దక్షిణాది సంస్కృతి తెలుగు సంస్కృతిని ఆదరణ చేసుకునే విధంగా ఆది ద్రావిడ అనేది మనకు తమిళనాడు కేంద్రంగా ఉన్నా కూడా అది దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన అంశంగా అదే సమయం ఆది ఆంధ్రులం అంటే మనం తెలుగు ప్రజలకు సంబంధించిన అస్తిత్వంగా మేమే మొదటి తెలుగు పౌరులము మేమే మొదటి ఆది ఆది ద్రావిడులం అని చెప్పి వాళ్ళు ఆ రోజు చెప్పుకున్నాడు అది ఆత్మగౌరవ పోరాటం అన్నాడు అందువల్ల ఆ ఆత్మగౌరవ పోరాటం ఆనాడు జరిగినప్పుడు కారంచెడు చెడు ఉద్యమంలో దళితులందరూ ఎట్లయితే పాల్గొన్నారో చుండూరు ఉద్యమంలో దళితులందరూ ఎట్లయితే పాల్గొన్నారో ఆది ఆంధ్రులుగా ఆది ద్రావిడులుగా పేరు పెట్టుకునే సమయంలో కూడా మాలామాదిగలందరూ పాల్గొన్నారు ఈ విషయాన్ని పరిగణలో తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను నేను మాలామాదిగలందరూ అంటే ఆది ద్రావిడ ఉద్యమానికి ఒక మాలలే కాకుండా ఆది ఆంధ్ర ఉద్యమానికి ఒక మాలలే కాకుండా ఆది ఆంధ్ర ఉద్యమంలో దళితులన్న అందరూ అందరు ఆడ పాల్గొన్నారు ఆ రోజు మా కుల సర్టిఫికెట్ మాల అని చెప్పుకోకుండా మాలలయినా మాదిగలైనా ఆనాడు కొంత ఆది ఆంధ్రులుగా ఆది ద్రావిడుగా సర్టిఫికెట్ తీసుకున్నారు అయితే ఒక్కొక్క చోట ఆ సంఖ్య ఎక్కువ తక్కువలు ఉండవచ్చు ఉదాహరణకు తూర్పుగోదావరి జిల్లాలో ఆది ఆంధ్రులుగా ఒకవేళ ఆది ద్రావిడులుగా ఎవరైనా ఉంటే అనేది తూర్పుగోదావరి తక్కువ ఆది ఆంధ్రులు ఎవరైనా ఉంటే అక్కడ తూర్పుగోదావరి జిల్లాలో ఒక సిక్స్టీ పర్సెంట్ మా మాల సామాజిక వర్గం ఉంటే ఒక ఫార్టీ పర్సెంట్ అయినా మాదిగలు ఉంటారు లేదా సెవెంటీ పర్సెంట్ ఆది ఆంధ్రుల పేరుతో మా మాలలు ఉంటే మా సోదర మాలలు ఉంటే ఒక థర్టీ పర్సెంట్ అయినా మాదిగలు ఉంటారు కానీ కానీ అదే చిత్తూరుకి వెళితే అదే చిత్తూరుకి వెళితే అదే ఆది ఆంధ్రులు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ మాదిగలు ఉంటారు అదే చిత్తూరుకి వెళ్ళినప్పుడు సెవెంటీ ఫైవ్ ఎయిట్ పర్సెంట్ మాదిగలు ఉంటారు ఇది సాక్ష్యం ఏంటంటే మేము ఏబిసిడి వర్గీకరణ సాధించిన రోజుల్లో ఏది రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ జరిగినప్పుడు మాదిగలు అనబడుతున్న ఆది ఆంధ్రులు అక్కడ మాదిగలు అనబడుతున్న ఆది ఆంధ్రులు అక్కడ మేము మాదిగలమే కానీ ఆది ఆంధ్రుల సర్టిఫికేట్ మాకు మెజార్టీ ఉన్నది కానీ మాదిగలని పేరు పెట్టుకుంటున్నాము ఏడు శాతం మొత్తం అది ఆది ఆంధ్రులకు మాకు ఒక్క శాతం వస్తుంది మా సంగతి ఏందన్నప్పుడు అప్పుడు ఒక ప్రత్యామ్నాయ మార్గం చూడడం జరిగింది మాలలైనా మాదిగలైనా ఆది ఆంధ్రులుగా ఉంటే లేదా ఆది ద్రావిడలుగా ఉంటే ఒకే బ్రాకెట్ మాదిగని పెట్టుకుంటే ఆది ఆంధ్ర మాదిగని పెట్టుకుంటే మీకు ఏడు వర్తిస్తుంది ఆది ఆంధ్ర మాలని పెట్టుకుంటే మీకు ఆరు వర్తిస్తుంది అంటే పర్సెంటేజ్ వర్తిస్తుంది దాన్ని ఆది ఆంధ్రులుగానే ఉపయోగించుకోదలుచుకుంటే ఆ సంఖ్యపరంగా ఆది ఆంధ్రులుగానే ఉంటారు కాబట్టి వన్ పర్సెంట్ రావచ్చు కానీ బ్రాకెట్లో మీరు మాదిగా పెట్టుకుంటే మాదిగకు వర్తిస్తుంది బ్రాకెట్లో మీరు మాల పెట్టుకుంటే మాలకు వర్తిస్తుంది అని చెప్పి తూర్పుగోదావరిలో జిల్లాలో మెజార్టీ మాలలు నష్టపోవద్దు అనుకుంటే ఆది ఆంధ్ర మాల పెట్టుకోవచ్చు అని చెప్పాము లేదా చిత్తూరు జిల్లాలో ఆది ఆంధ్ర మాదిగలు నష్టపోవద్దనుకుంటే బ్రాకెట్లో మాదిగా పెట్టుకోవాలని చెప్పేసాం ఆ సూచన మీదకే ఆ రోజు డైరెక్ట్ ఆది ఆంధ్ర మాదిగలు అనబడుతున్న వాళ్ళు మాదిగ కింద రాసుకున్నారు అదే సమయంలో తూర్పుగోదావరి జిల్లాలో ఆది ఆంధ్రల మాలలు అనబడుతున్న వాళ్ళు మాలలుగానే రాసుకున్నారు అంటే వన్ పర్సెంట్ తీసుకోవడానికి సిద్ధంగా లేకుండా ఒకరు ఏడు శాతాన్ని వర్తింపజేసే విధంగా బ్రాకెట్లు మాదిగా పెట్టుకున్నారు ఒకరు ఆరు శాతాన్ని వర్తింపజేసే విధంగా బ్రాకెట్లు మా మాల మాల పెట్టుకున్నారు తూర్పుగోదావరిలో అంటే ప్రాంతాల్లో తూర్పుగోదావరి జిల్లాలో మాలలు ఆది ఆంధ్రలుగా మెజారిటీ ఉండవచ్చు కానీ అసలే మాదిగా లేనని కాదు ఆది ఆంధ్రలో అనుకుంటే ఆది ఆంధ్ర ఉద్యమం అనేది ఒక మాలల్ని ప్రభావితం చేసింది కాదు కదా కారుం చెడ్ ఉద్యమం ఒక మాలల్ని ప్రభావితం చేయలేదు కదా మాల మాదిగలు చేసింది కదా చుండూరు ఉద్యమం మాల మాదిగలు చేసింది కదా ఆనాడు ఆది ఆంధ్ర ఉద్యమం కూడా ఆది ద్రావిడ ఉద్యమం కూడా దక్షిణాది రాష్ట్రాలను తెలుగు రాష్ట్రాలను ఉమ్మడి దళితుల వర్గాలందరినీ ప్రభావితం చేసింది ఎగ్జాంపుల్ ఇప్పుడు అదే ఆది ద్రావిడ కాడికి వస్తే అదే ఆది ద్రావిడకి వస్తే తమిళనాడు పరయార్లను కూడా తమిళనాడు అరుంధీయులు కూడా చిత్తూరు జిల్లాలో అంటే బేస్ బార్డర్ కాబట్టి చిత్తూరు జిల్లాలో ఆది ద్రావిడగా పెట్టుకున్నారు వాళ్ళు ఎవరు తమిళనాడులో ఉండబడే తమిళనాడులో ఉండబడే దళితులు పర్యారల పేరుతో ఉన్నోళ్ళు అరుంధీరుల పేరుతో ఉన్నోళ్ళు కూడా ఆది ద్రావిడ పెట్టుకున్నారు అంటే తమిళనాడులో ఉండబడే దళిత ఉద్యమాన్ని ఎక్కువ ప్రభావితం చేసింది ద్రావిడ ఉద్యమే కదా దళితులను ప్రభావితం చేసింది కాబట్టి అక్కడ దళితులను ప్రభావితం చేసే ద్రావిడ ఉద్యమం కాబట్టి ద్రావిడ కింద తమిళనాడు దళితులు ఎక్కువ ఎక్కువ వస్తుంటారు ఆంధ్ర ఉద్యమం ఏది ఆత్మగౌరవ ఉద్యమం ఇక్కడ ప్రభుత్వం చేసింది కాబట్టి ఆది ఆంధ్రులుగా మాలా మాదిగలు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి చిత్తూరు జిల్లాలో ఒక ఒక కులం ఎక్కువ పెట్టుకోవచ్చు తూర్పు జిల్లాలో ఒక ఎక్కువ పెట్టుకోవచ్చు అక్కడైనా దళితులు అందరు ఉన్నారు ఆది ఆంధ్రలో దళితులు అందరు ఉన్నారు ఆది ద్రావిడలో ఇక్కడైనా ఆది ఆంధ్రులు దళితులు ఉన్నారు దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను ఇప్పుడు మాకు ప్రకాశం జిల్లాలో ఉన్నాయి ఎంఆర్పిఎస్ ఉద్యోగం మొదలుపెట్టింది ప్రకాశం జిల్లాలో నేను తిరుగుతున్నప్పుడు కందుకూరు దగ్గర ఆది ఆంధ్ర ఖాళీ ఉన్నది కందుకూరు దగ్గర బృందావనం అనేది మాలపల్లి అయితే బృందావనం అనేది కందుకూరులో మేజర్ రెండు గ్రామ పంచాయతీలు ఉంటాయి ఇప్పుడు మున్సిపాలిటీలు వచ్చినాయి ఒకటి బృందావనం మా మాలపల్లె నేను అక్కడ ఆరు నెలలు పడుకున్నా ఒక సంఘటన మీద అదే సమయంలో ఆది ఆంధ్ర కాలనీ ఉన్నది ఆది ఆంధ్ర కాలనీ మొత్తం మాదిగలే వేరే ఆంధ్ర కాలనీ మొత్తం మాదిగలే అట్లా నువ్వు మనము ఒక చిత్తూరు జిల్లా వైపు ఆది ఆది ఆంధ్రకాలనీ అన్న పడుతున్న వాళ్ళు మెజారిటీగా మాదిగపల్లెలోనే ఆది ఆంధ్రకాలనీ నాకు అనిపించినాయి కాబట్టి నేను అప్పీల్ చేస్తున్నా మా సోదరులు చేర్పడి నేను స్వాగతిస్తున్నాను ఓకే డి అవసరం లేదనుకుంటే మాకు అభ్యంతరం లేదు కానీ డీని వన్ సైడ్ సీలో కలపాలంటే మాకు అభ్యంతరం ఎందుకంటే ఆది ద్రావిడులైన దళితులు అందరూ ఉన్నారు ఆది ఆంధ్రులైన దళితులు ఉన్నారు ఇక్కడైనా అక్కడైనా ఉన్నారు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆనాడు ఏబీసీడీ వర్గీకరణ మొదటి రోజులో జరిగినప్పుడు ఏ సంఖ్య అయితే ఈస్ట్ గోదావరిలో డి గ్రూప్ పేరుతో కేటాయించిండ్రో ఏ సంఖ్య అయితే డి గ్రూప్ పేరుతో మన చిత్తూరు జిల్లాలో కేటాయించిన అదే జనసంఖ్య ఇప్పుడు లేదు ఎందుకంటే పూర్తిగా తగ్గింది ఎందుకు తగ్గింది హండ్రెడ్కి హండ్రెడ్ తగ్గిందని నేను అన్నాను కానీ అక్కడ తగ్గింది ఈస్ట్ గోదావరిలో అయినా ఆది ఆంధ్రల పేరుతో జనసంఖ్య తగ్గిందని మనకు రికార్డ్ వస్తుంటుంది లేదా చిత్తూరు జిల్లాలో అయినా రికార్డు వస్తుంది ఎందుకు తగ్గుతుంది ఎందుకు తగ్గుతుంది పెరగాలి కదా తగ్గడానికి కారణం ఏంటంటే వన్ పర్సెంట్ గ్రూప్లో వెళ్ళలేక మాలలైనా ఇక్కడ మాదిగలైన అక్కడ వాళ్ళకు రావాల్సిన పర్సెంటేజ్ కనుగొనంగానే వాళ్ళు బి సి గ్రూప్లో వాళ్ళు రావడానికి ప్రయత్నం చేశారు అంటే ఇక్కడైనా ఆది ఆంధ్రుల సంఖ్య తగ్గడానికి ఆది ద్రావిడుల సంఖ్య తగ్గడానికి బేస్ ఉన్నదనేసి మనం మర్చిపోదని సవినం కోరుతున్నాను అందువల్ల నేను అప్పీల్ చేస్తున్నా నేను ఏబిసి డి అవసరం కాడ ఒప్పుకుంటాం ఎందుకంటే మాలా మాదిగలే ఆది ఆంధ్రులు మాలా మాదిగలే ఆది ద్రావిడులు దళితులే ఆది ద్రావిడులు దళితులే ఆది ఆంధ్రులు సర్టిఫికెట్ పరంగా కానీ అది ఒకే మాలలా లేదా ఒకే మాదిగలా నేను డి గ్రూప్ను బి గ్రూప్లో కలపని నేను అనవచ్చు నేను అంటలేను డి గ్రూప్ తీసేసి బి బి గ్రూప్లో కలపండి బి అంటే మాదిగా కలపని నేను అన అనట్లేదు డి అవసరం లేదని అక్కడ అంగీకరిస్తా కానీ ఆ సి ఆ డి గ్రూప్లో వచ్చే వన్ పర్సెంట్ని ఖచ్చితంగా మాలలుగా మాలలుగా పంచవచ్చు మాదిగలు మాదిగలకు పంచవచ్చు దాన్ని సహృదయంతో కమిషన్ ముందుకు మేము తీసుకెళ్తాం దీన్ని కూడా ఆమోదిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం ఏది ఏమైనా షెడ్యూల్ కులాల వర్గీకరణ త్వరగా జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కమిషన్ ఏకసభ్య కమిషన్ వేసినందుకు ధన్యవాదాలు చెప్తూ నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాల కోసం అన్ని వర్గాల పిల్లలు ఎదురు చూస్తున్న సమయంలో కేవలం మాదిగల కోసమే నోటిఫికేషన్ ఆగినాయని చెప్పి వాళ్ళు బాధపడకుండా వీళ్ళ ఆవేదన అర్థం చేసుకుంటారు